M NEWS కి స్వాగతం. మహాత్మాగాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని స్ఫూర్తిగా తీసుకుని AP CM నారా చంద్రబాబు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిపాలన సాగిస్తున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కొనియాడారు. మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా పిఠాపురం పట్టణం వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం ఆవరణలో ఉన్న మహాత్మాగాంధీ విగ్రహానికి పిఠాపురం పట్టణ ఆర్యవైశ్య సంఘం సభ్యులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు గాంధీ గారి జయంతి సందర్భంగా వాసవి అమ్మవారి భవన్ దగ్గర మరి ఆయన గౌరవించుకుని పూలమాల అలంకరణ చేయడం జరిగింది. ఈ దేశ స్వాతంత్రం కోసం ఆయన ఎంతో నిరంతరం కష్టపడి భారతదేశ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన ఘనత మన గాంధీజీ గారిది. గ్రామాలు అభివృద్ధి చెందాలి, పల్లెటూర్లు అభివృద్ధి చెందాలని ఆయన యొక్క ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయం ప్రకారం ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ప్రతి గ్రామాల్లోనే అభివృద్ధి పదంలో చేయాలని ఒక ఆలోచనతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరం కలిసికట్టుగా గ్రామాల అభివృద్ధికి పనిచేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం ఆ యొక్క పంతాలో మరి కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేస్తుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.